Guys, welcome back to HemaPavan channel. So ఈ వీడియోలో మా చిట్టి తల్లికి HalfYear Birthday Celebrations చేస్తున్నాము. సో దానికోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. Birthday decoration.
Happy half year Sam. My half birthday Sam, half birthday చూడు. చిట్టి తల్లికి హ్యాపీ హాఫ్ ఇయర్.
నేను మా వదిన కలిసి ఇలా డెకరేట్ చేసాము. సో చాలా బాగుంది కదా, క్యూట్గా, నాకైతే బాగా నచ్చింది.
చిన్ని తల్లిని చూడగా it's your half birthday. Happy half birthday తల్లి, హ్యాపీ హాఫ్ బర్త్డే తల్లి. ఊలు కంప్లీటెడ్ 6 months. ఉచ్లు అమ్ములు చిట్టి తల్లి.
అనగనగా ఒక చిన్ని తల్లి ఉంది. ఆ చిన్ని తల్లి కంట 6 నెలలు అయిపోయిందంటమ్మా. 6 నెలలు కంప్లీటెడ్ అంట. Happy half birthday, happy half birthday. ఓలే అదిగో ఎక్కడికి వచ్చాను. ఇదిగో బొమ్మ శామ్. పీకేస్తుంది రోయ్. అయిపోయి డింగిటక డింగిటక కిచక. శామ్ ఇటు చూడు. చిట్టి తల్లు చిట్టి తల్లు పట్టుకో. హాయ్. ఆ ఆ. బాబు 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 బాబు. అత్తే అత్త బుజ్జి. Happy half birthday, happy half birthday, happy half year తల్లి. Happy half year, happy half year. It's your half birthday, half birthday తల్లిది శామ్. చిచుకు చిచుకు చిచుకు. ఏ బొమ్మలే బొమ్మలు. Happy half birthday. ఎవరిది?
అమ్ములు ఊటే ఇదేంటి?
It's my
It's my half birthday Sam.
చాలా నచ్చింది. చాలా సింపుల్గా నీట్గా పింక్ కలర్లో చాలా చాలా బాగుంది. చాలా క్యూట్గా ఉంది.
Half way to 1 చిట్టి తల్లి. ఓ రోజెస్.
ఫోటోకి
అది ఎప్పుడెప్పుడు
ఇదిగో పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో.
నోట్లో కాదు.
సమన్వి
పోసేయి పోసేయి
ఒక్క నిమిషం చేయి.
పోసేయి.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
హ్యాపీ హాఫ్ బర్త్డే తల్లి. Birthday, happy half year, happy half year,
కొట్టుకుంటుంది నోట్లో.
అమ్మో,
happy half year.
కొట్టుకుంటుంది.
ఆ పైన తీసేసా సూదిది.
కళ్ళల్లో
చిట్టి తల్లి, అమ్మ ఇటు చూడు.
అదే అదే.
సమన్వి
ఇదిగో పట్టుకో, నా చేయి పట్టుకో.
గుచ్చుకుంటుంది. శామ్ ఇచ్చే ఇచ్చే
అయిపోయి అయిపోయి
ఇదిగో ఇదిగో,
ఉండు, నువ్వు రెడీ ఉండు.
పోసేయి పోసేయి
తోసేయి తోసేయి, నోట్లో కాదు.
సమన్వి
పోసేయి పోసేయి పోసేయి
Happy birthday to you.
Cake పోసేయి.
ఒక్క నిమిషం చేది.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
హ్యాపీ హాఫ్ బర్త్డే తల్లి.
నోట్లో కాదు
గుచ్చుకోదులే.
Happy half birthday,
కొట్టుకుంటుంది నోట్లో.
పైన తీసేసా.
happy half year, happy half year.
నేను కోసుకుంటా కేక్ని.
Samanvi
అది
happy half year తల్లి.
ఇదిగో పట్టుకో నువ్వు.
నానా
బొమ్మ కావాలా? నిల్చోబెట్టలే కొంచెం
కేక్ కటింగ్ అవుతుంది.
బొమ్మ కావాలా?
చిరక వాళ్ళు వచ్చారు.
నిల్చోబెట్టు. పట్టుకో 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 పట్టుకో
చిరక పెద్ద
సమన్వి,
పట్టుకో, నిల్చో.
ఇప్పుడే కేక్ కటింగ్ అవుతుంది, వచ్చేస్తుందంట.
ఇదిగో
కూర్చోబెట్టుకుందామా మన ఊర్లో?
తెలియదు నాకు, వచ్చేస్తుంది.
ఇదిగో,
కూర్చో.
చేపిస్తున్నారు నాన్న.
Sit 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 sit. కూర్చో కూర్చో.
చేస్తా
ముందు ముందు పడాలని చూస్తున్నావా? ఇదిగో
సమన్వి,
పట్టుకో,
పట్టుకో పట్టుకో పట్టుకో.
బోబో ఏది? బోబో సమన్వి.
చెయ్యి పట్టుకో.
కేక్ కట్ చేయి.
హ్యాపీ
అంతే. పీకేయ్ పీక్ పీకు పీకు నువ్వు పీకు.
అదే పీకే పీకే, నీకు ఇష్టం.
తినేసాయి, నోట్లో పెట్టే.
భయపడకు, అరుస్తాం ఇట్లనే.
ఇదిగో పట్టుకో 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 పట్టుకో, ఏం కాదులే.
డ్రెస్ అంతా అయిపోయింది.
హ్యాపీ హాఫ్ ఇయర్ తల్లి. ఇంకో 6 months నా ఫస్ట్ బర్త్డే కదా.
ఎట్లా వస్తుంది ఇవన్నీ?
హ్యాపీ హాఫ్ బర్త్డే తల్లి.
పీకేసాయి మొత్తం. అది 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 అది
అదే పోయి ముఖానికి పోయి.
కేక్.
డ్రెస్
అయ్యో బెడ్ బెడ్
పర్లే పుసి.
అదే అదే హాఫ్ ఇయరేనా నీకు?
నువ్వు పోయి.
హాఫ్ ఇయరా?
ఎవరికి పోతావు?
అది.
లోపల లోపల నుంచి పీకుతుంది పో.
అయిపోయి సమన్వి తిను తల్లి.
ఇదిగో ఇది పట్టుకో. ఏ వద్దు, ఇదిగో ఇది పట్టుకో తల్లి.
ఏ తింది.
అది
భయపడింది.
మాకు నచ్చింది, మాకు నచ్చింది, మాకు నచ్చింది.
తిను తిను.
సరే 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 సరే.
తిను. ఇంక ఒప్పుకోదు అది.
పడినా పడతావు లోపలికి.
పడము ఒకసారి. అమ్ములు
ఇంకా కేక్ స్మాష్ కూడా అయిపోయింది.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అయిపోయింది.
చూడు అలా. సమన్వి బాబోయ్,
No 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 no
తీసి తీయదు.
తు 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 తు. వేరే క్లాత్ రా.
లే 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 లే, అయిపోయింది.
వద్దు అమ్మో, వద్దమ్మా.
సప్పరించిందంటే
నిన్ననే ఫీవర్, ఈ రోజే పోలియో.
తీసి
వద్దు, చాలు ఇంకా. ఫొటోస్ దిగు, ఫొటోస్.
మొత్తం తీసే.
అదే ఫొటోస్. పట్టుకో పట్టుకో, అందరికి చూపి, అందరికి చూపి చూపి.
అన్ని నోట్లోనే.
అరే ఇది, ఒరే ఇది మరలేదురా, నచ్చిందిరా, నచ్చిందిరా.
ఏ అచ్చా.
చూడు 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 చూడు.
ఓయ్ బుజ్జి, మీ ఏటనుకోండి రియాక్షన్ భలే చూపెడుతుంది.
రియాక్షన్ చూపిస్తుంది.
వద్దు, తిన్నాం తిన్నాం
నోరు నోరు నోరు
తిన్ను తిన్ను.
అన్ని తిన్నాం తిన్నాం తిన్నాం.
ఫస్ట్ నోరు కడిగి.
ఇదిగో ఇది.
వద్దు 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 వద్దు, ఏడవకు ఏడవ తల్లి.
సమన్వి
వద్దులే, మరొద్దులే, మరొద్దు.
సరే వద్దు, సరే వద్దు.
సో ఈ విధంగా మా చిట్టి తల్లికి ఆ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. బట్ చిట్టి తల్లి అయితే కేక్ అయితే లపలప లాగించింది. మాకు చాలా భయం వేసింది. అవాయిడ్ చేయడానికి ట్రై చేశాను. ఇంకా అలా తీసుకునేసరికి కేక్ తినొద్దనేసరికి తనకు చాలా కోపం వచ్చింది, ఫుల్ ఏడ్చింది. సో తనని మామూలు చేయడానికి చాలా ట్రై చేస్తున్నాము, సాంగ్స్ పెట్టడం కానీ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఫైనల్గా కొంచెం కామ్ అయింది.
ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉందో.
అట్లా తిరుగుతుండే ఫోటో తీయాలా నిన్ను?
అదే మరి.
Open and shut, open and shut, open and shut. దీనిలో తీయు ఎక్కువ. Open and shut.
సీరియస్గా చూస్తుంది.
అవును. వీళ్ళు ఏదో ప్లాన్ వేసారు, నాకు అర్థమైంది.
సో బుజ్జి తల్లి అత్తలు తను కామ్ చేయడానికి వాళ్ళు కూడా చాలా ట్రై చేస్తున్నారు.
Daddy's on the bus go, I love you, I love you, I love you.
This is how we celebrated my baby half year birthday. So చాలా బాగా జరిగింది. బట్ బేబీ మాత్రం బాగా ఏడ్చింది కేక్ వల్ల. సో ఇంకా ఫస్ట్ ఇయర్ బర్త్డే ఎలానో నాకు భయం వేస్తుంది ఇప్పటి నుండి. So yeah, thank you for watching this video. Bye bye.